మీ పరిపాలనలో ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి మీ మీద ధర్నా చేస్తున్నారు. మీ ప్రభుత్వం ఫెయిల్యూర్, అరాచక ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని రోడ్డెక్కి ఈరోజు మీరు వద్దు అని డౌన్ డౌన్ అంటున్నారు. వాటిని సరిదిద్దుకోవడానికి ట్రై చేయండి. ఇప్పటికైనా మహిళల రక్షణ మీద, మహిళా సంక్షేమం మీద దృష్టి పెట్టండి. డీజీపీ గారితో, స్పెషల్ ఇంటెలిజెన్స్ చీఫ్తో, కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకులు, హోమ్ మినిస్టర్ కూర్చొని ఎందుకు ఇలా జరుగుతుంది, మనలో ఎక్కడ లోపం ఉంది, మనం ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యామనేది తెలుసుకోండి, దాన్ని సరిదిద్దండి. ఈరోజు మీరు విచ్చలవిడిగా గంజాయి, మద్యము, డ్రగ్స్ ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా అందుబాటులో తీసుకొచ్చారు కాబట్టి ఆడవాళ్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయన్న విషయాన్ని తెలుసుకొని వాటన్నిటినీ కూడా రూపుమాపాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అక్రమ కేసులు పెట్టడానికి పోలీసులు ఉపయోగించకుండా అవి పక్కన పెట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడండి. ప్రజలకు ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అందించండి. ప్రతిపక్షాలు అన్నాక ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపిస్తాయి, వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని తప్పులే చెప్పకూడదు, చెబితే గొంతు నొక్కేస్తామంటే అది కరెక్ట్ కాదు. సంవత్సర కాలం మీరు ఇన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇన్ని కేసులు పెట్టినా మొన్న 4వ తేదీ జరిగిన వెన్నుపోటు దినం చూశారు కదా, ఏ విధంగా జనాలు బయటకు వచ్చి మీ మీద వ్యతిరేకతతో, మీ మీద అసహ్యంతో మీరు వద్దు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేశారో గమనించండి. అవన్నీ డైవర్ట్ చేయడానికి ఈరోజు కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు వెర్రోళ్ళు కాదు, చాలా తెలివైన వాళ్ళు, అన్నీ గమనిస్తున్నారు. సో ఇప్పటికైనా అక్రమ కేసులు అనేది పక్కన పెట్టి కొమ్మినేని గారి అరెస్టు ఖండిస్తున్నాం, ఆయన్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే సాక్షి మీద దాడులు చేసిన తెలుగుదేశం జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ ఫోటోలు వీడియోలు చూసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా లాస్ట్ 5 ఏళ్ళు, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారి లాగా మంచితనంతో రాబోయే కాలంలో ఉండబోయేది లేదు. 10 ఏళ్లలో మీరు ఎంత మాట్లాడినా మిమ్మల్ని పట్టించుకోలేదు, కానీ ఈరోజు పట్టించుకుంటాము అని కూడా మీకు హెచ్చరిస్తున్నాం.
వెంటనే అనంతపూర్లో తన్మయ్య అనే అమ్మాయికి అన్యాయం జరిగింది, దానికి కారణం ఎవరు అని చెప్పామని వాళ్ళ తల్లిదండ్రులు క్లియర్గా నిన్న ఇంటర్వ్యూలో చెప్పారు. వాళ్ళని పట్టుకొని అమ్మాయిని చంపింది ఎవరో తెలుసుకొని ఇప్పటికైనా అమ్మాయి ఆత్మ శాంతించాలంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి, ఆ కుటుంబానికి అండగా నిలబడండి. అలాగే పరిటాల సునీత గారి నియోజకవర్గంలో ఒక అమ్మాయిని ఇన్ని నెలలుగా రేప్ చేస్తుంటే మరి ఆమె ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఒక మహిళగా ఎమ్మెల్యేగా ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని క్లియర్ కట్గా పేర్లతో కూడా ఇచ్చారు. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇక మీదట మహిళలకి ఇలాంటివి జరగకుండా రక్షణ కల్పించే దిశగా దిశ యాప్ కానీ దిశ చట్టంతో గతంలో మేము ఎలా కంట్రోల్ చేశామో అలా మీరు చెయ్యాలి. వాటిని నిర్వీర్యం చేసి మహిళల జీవితాలతో చెలగాట మాడితే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు అని చెప్పి హెచ్చరిస్తున్నాం.